రాగి చేసింది, రాగి రాగి చేసింది, రాగి పిల్ల. ఇట్లనా? అందరేమో అవి పెట్టుకుంటారు మందులు, అదేందో కలరు, నువ్వేమో ఎర్ర చేస్తున్నావు. మరి ఊరికే పెట్టుకుంటే నల్లగా కావా? ఇడిచి పెడితే అయితాయా?
మరి ఇంటలేదు పెట్టుకోమంటే.
ఎర్రగా అవుతాయి బిడ్డ, మన ఆంధ్రోళ్ళ పిల్లోలే.
అమెరికా పిల్ల, అమెరికా.
అమెరికా.
ఆంధ్రోళ్ళు కాదు, అమెరికా.
ఆంధ్రోళ్ళ పిల్ల.
అమెరికా పిల్ల, ఆంధ్రోళ్ళ పిల్ల కాదు. వాళ్ళే మంచిగా తయారవుతారు. అమెరికా పిల్ల. చెప్తే ఇంటలేదు.
నీళ్ళు పెట్టుకుందిరా, ఎట్లున్నారో కానీ.
మంచిగా పెట్టుకుంటే మంచిగా పెరుగుతాయి కదా పెద్దమ్మ.
పెరుగుతాయి, మంచిగా నెత్తి ముద్దుగా ఉంటుంది బిడ్డ. పెట్టుకోవాలి. రేపంటే.
మీరు చిన్నప్పుడు ఏం పెట్టుకున్నారు?
ఆందెం పెట్టుకోలేదు కానీ నూనె కాగబెట్టుకొని జీడిగింజ వేసుకొని అది పెట్టుకున్నాం.
జీడిగింజలు ఎత్తే నల్లగా అవుతాయా?
అట్లా వేసుకున్నాం.
మరి మీకు గింత ఏజ్ వచ్చిన జుట్టు పెద్దగానే ఉంది కదా. ఇగో నీ జుట్టు ఎంత ఉంది చూడు, మంచిగా ఉంది.
ఎన్ని ఇప్పుడు ఎన్ని నా బోళ్ళు చూపు.
అన్ని ఎంటిక
గింత రాలేదు కానీ ఇంత.
ఇప్పుడు ఊసిపోతున్నాయా?
అన్నీ పోతున్నాయి.
ఎందుకు ఇప్పుడు నూనెలు మంచిగా ఉంటలేవు? అప్పుడు నూనెలు కూడా మంచి. అప్పుడు ఏం పెట్టుకుందరు చిన్నప్పుడు ఎంటికలు బాగా పెరగటానికి?
మంచి నూనె.
షాంపూలు వాడపోదురా?
షాంపూలు ఎక్కడి? గంజి, అంబలి.
ఇంకేం పెట్టుకుందరు?
నువ్వాకు అందరు కానీ నువ్వాకు నేను ఎక్కడ.
నువ్వాకు ఎట్లా పెడుదురు?
నలిచి.
నలిచి నెత్తికి పెట్టుకుంటే? అంటే సబ్బు లెక్క, షాంపూ లెక్కనా?
షాంపూ లెక్క నూరుగేళ్ళు. ఆహా. కానీ గంజి, అంబలి.
అంబలి. ఈ చెరువు మట్టి పెట్టపోదురా? అయినా మీకు మంచిగానే ఉండే జుట్టు. మళ్ళీ మురికి పోయేదా? మురికి పోయేదా ఎంట్రుకలకు? పోయేదా?
పోదా?
తలస్నానం చేసినప్పుడు పోయేదా? జర ఈ పిల్లకి చెప్పు, పెట్టుకుంటలేదు, మంచిగా పెరగాలని చెప్పు.
ఈమె ఇక షాంపూలు పెట్టుకుంటున్నాం ఇప్పుడు, మనం అందరం షాంపూలేనా?
ఈ షాంపూలు చేయబట్టి ఎంటికలు పోతున్నాయా?
ఇక అది పాడైందో కానీ.
చెప్పు, వారానికి రెండు సార్లు పెట్టుకోవాలని.
నూనె అయితే పెట్టుకోవాలి.
అగో అమ్మమ్మ చెప్తుంది, వింటుర్రా?
నూనె అయితే పెట్టుకోవాలి. వెనకట అంటే గది ఉండే కానీ ఇప్పుడు గది ఎవడు పెట్టుకుంటాం?
అంతేనా?
నూనె అయితే పెట్టుకోవాలి బిడ్డ. ఎట్లయింది ఎర్రగా.
ఏడుపొస్తుంది అమ్మమ్మకు.
నేను అప్పుడు చూస్తేనే అనిపించింది కానీ.
ఏమో పిల్ల ఏం చేస్తుందో అనుకున్నావు.
చూస్తుండగా అనిపించింది.
కనబడ్డదా? ఇక వచ్చినప్పుడల్లా అమ్మమ్మతో పెట్టించుకోరా వర్ష.
పెడుతుంది. కూర్చుండి మంచిగా నూనె పెట్టాలని మా పెడతా.
మా పెడతావా?
ఏం పని చేయాలని మంచి కాదు కానీ.
రాగానే గుర్తు చేసింది అమ్మమ్మ అయితే ఆయిల్ పెడుతుందని. ఇక నేను అప్పుడే చెప్పిన, చూస్తే తిడితే, నిన్ను చూస్తే తిడుతుంది బిడ్డ, నిన్ను తిడుతుంది. ఎల్లుండి పోతాం మళ్ళీ.
15 తారీఖా?
కాదు.
ఇట్లా ఇటు అటు పెట్టాను అయితే.
లేకుంటేనేమో అంటారా నా మాట.